వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి దాదాపు ఒక 20 రోజులు కూడా కాలేదట్టుంది. ఈ 20 రోజులకే పెద్ద హల్చల్ చేసేసారు. రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఎక్కడ లేని సమస్యలన్నీ గత 4.5 ఏళ్ళుగా కానీ లేకపోతే రాష్ట్ర విభజన అయ్యాక కానీ ఆమెకు సమస్యలు ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ పట్ల చిత్తశుద్ధిగా ఏనాడు పనిచేయలే. కానీ ఉన్నట్టుండి హడావుడిగా మొన్నటిదా తెలంగాణ కోళ్ళు, తెలంగాణలో పుట్టి పెరిగాను, తెలంగాణ నా జాతి, తెలంగాణ నా అయ్యా, నా కులం, ఇంకన్నీ ఇంక A to Z చెప్పాలంటే మనలాంటి వాళ్ళకే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటే షర్మిల గారికి మాత్రం ఏమి ఇబ్బందికరంగా కనపట్లేదు. Because of ఆమెకి ఎందుకో మరి ఆంధ్రప్రదేశ్ మీద ఓవర్ నైట్లో ఒక్కసారిగా ప్రేమ పొలుక్కొచ్చింది, ఆంధ్రప్రదేశ్ పట్ల చిత్తశుద్ధి పెరిగింది. ఇప్పుడు మరి ఆంధ్రప్రదేశ్ ఇంటి బిడ్డను అంటది, జమ్మలమడుగులో పుట్టానంటది. మొన్నటిదాకా ఏంటండి ఈ రాజకీయాలు అని చెప్పి సామాన్యులు కూడా తల పీక్కుంటా ఉంటే ఆమె మాత్రం అసలు ఏం చేయం కుట్టినట్టు కూడా లేదు. ఇప్పుడు ఆమె పైన సొంత పార్టీ నాయకులు గరం గరం అవుతూ ఉన్నారు. ఏంటంటే 10 ఏళ్ళ నుంచి మేము రాష్ట్ర విభజన అయిన దగ్గర నుంచి మేము కాపు కాసుకొని కూర్చుంటే పీసీసీ వస్తుందా, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ని ఏ రకంగా ఉత్తేజపరచాలా, ఇట్లా మేము ప్రయత్నిస్తూ ఉంటే మధ్యలో వచ్చి ఏదో రాజన్న పాలన అది ఇది అని చెప్పి మొన్నటిదా తెలంగాణలో తిరిగి ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఏ పీసీసీ అధ్యక్షురాలు అయిపోయి ఏదేదో చేయాలని చూస్తూ ఉంది. సరే చేయని తప్పులేంటి, పార్టీ బాగుపడితే అందరికి అదే కావాలి. కానీ ఆమెని ఎవరు నమ్మట్లేదు కదా. మా కాంగ్రెస్ పార్టీ డైరెక్ట్ రాహుల్ గాంధీకి కూడా నేను చెప్పాను, ఏంటంటే ఆమెను తీసుకొచ్చి పెడితే మన కాంగ్రెస్ పార్టీకి 4 ఓట్లు పడతాయా, ఎట్లా అండి ఇది అని చెప్పి హర్ష కుమార్ గారు అని చెప్పి మాజీ ఎంపీ ఉన్నాడు కదా అమలాపురం, ఆయన ఈ ఒక ఇంటర్వ్యూలో ఎన్ని కామెంట్స్ చేశాడు. షర్మిల కూడా 4 ఓట్లు మనం పడవు, షర్మిల గారు కూడా కాంగ్రెస్ పార్టీ డిగ్రేడ్ అవుద్ది because of మొన్నటిదా తెలంగాణ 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 అని మాట్లాడినటువంటి ఆమె ఇప్పుడు కాంగ్రెస్ పట్ల ఆంధ్రప్రదేశ్ పట్ల ఎక్కలేని ప్రేమ ఒలకబోస్తుంటే ఎవరు నమ్ముతారు అని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. అంటే ఫస్ట్ ఆమె జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లోనే కాంగ్రెస్ పార్టీలోనూ చేరుంటే ఇంత ఇబ్బంది ఉండేది కాదు. డైరెక్ట్గా అక్కడ తిరిగి ఎక్కడ తిరిగి వచ్చి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అసలే కాంగ్రెస్ పార్టీ చచ్చిన పరిస్థితిలో ఉంటే ఇంకా నేను చంపేస్తానని చెప్పి ఏమో తిరుగుతూ ఉందేమో అనిపిస్తూ ఉంది అన్నాడు ఆయన.